ఓపీడీకి చాలా ఫ్రీక్వెంట్ గా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని ఈ కంప్లైంట్ తో తీసుకువస్తూ ఉంటారు. కడుపులో పురుగుల కోసం albendazole లాంటి మందులు వాడుతూనే ఉన్నాము, అయినా కూడా కడుపులో పురుగులు పోకుండా మోషన్ పోయే దగ్గర నుంచి రాత్రుల్లో పురుగులు రావడం, ఎక్కువగా దురద ఉండటం వలన రాత్రులు పిల్లలు సరిగా నిద్రపోలేకపోవడం వంటివి జరుగుతున్నాయని. మరి albendazole లాంటి సిరప్స్ వేస్తున్నా కూడా పురుగులు మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నట్టు చూద్దాం పదండి.
వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కడుపులోకి ఈ పురుగులు వెళ్ళడానికి కారణం మన చేతులు. మన చేతి గోళ్ల కింద ఉన్న స్పేసెస్ లో ఆ పురుగుల యొక్క గుడ్లు ఉంటాయి. ఎప్పుడైతే మనం ఈ చేత్తో ఆహారాన్ని తీసుకుంటామో మన ఆహారంతో పాటు ఆ గుడ్లు కడుపులోకి వెళ్ళి అక్కడ పురుగులుగా మారుతూ ఉంటాయి.
అందుకని మన చేతులని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పిల్లల చేతులని కూడా.
మరి albendazole సిరప్ తీసుకుంటున్నాం కదా, ఎందుకు ఆ పురుగులు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయంటే మనం పిల్లలకు మాత్రమే సిరప్ ఇచ్చి వదిలేస్తున్నాం. కానీ ఇంట్లో అందరూ కూడా పిల్లలకి కేర్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ, అన్నం వండుతున్న వాళ్ళు, పిల్లలకి అన్నం పెట్టేవాళ్ళు అందరూ ఒకేసారి ఈ albendazole మెడిసిన్ని వాడాలి. అలాంటప్పుడు మాత్రమే పూర్తిగా ఈ యొక్క పురుగుల్ని మనం నివారించగలం. దానికి మెడిసిన్స్ ఎలా వాడాలో కూడా ఇక్కడ ఇస్తున్నాను, చూసేయండి.
albendazole మెడిసిన్ ఒక్కసారి వేసుకుని వదిలేశారనుకోండి, ఆ టైంలో ఎగ్స్ ఫామ్లో ఉన్నవి తర్వాత పురుగులుగా మారిపోతాయి. కాబట్టి albendazole ఈ రోజు వేసుకుంటే మళ్ళీ 2 వారాల తర్వాత తప్పకుండా వేసుకోవాలి. Please like, share and subscribe.